సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రామక్కపేటకు చెందిన retired Osmania University maths professor Chenna Krishna Reddy ఉమ్మడి మెదక్ జిల్లా, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేయనున్నట్లు ఆయన పేర్కొన్నారు. రామక్కపేటలోని మున్నూరు కాపు సంఘంలో తెలంగాణ యువశక్తి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆశీర్వాద సభలో ఆయన పాల్గొన్నారు. పుట్టిన గ్రామ అభివృద్ధికి పాటుపడతానని ఆయన తెలిపారు. మన గ్రామంకు చెందిన నేను ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీలో ఉంటున్నా, మీ ఆశీర్వాదంతో తప్పకుండా గెలుస్తా అని ధీమా వ్యక్తం చేశారు. నేను ప్రశ్నించే వ్యక్తిగా కాదు, సమస్యలకు స్పందించే వ్యక్తిగా ఉంటానని అన్నారు. ప్రభుత్వ పాలన పరంగా, సంక్షేమ పరంగా మీకు తోడుంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉస్మానియా యూనివర్సిటీ పూర్వ విద్యార్థులు, తెలంగాణ యువశక్తి టీం సభ్యులు, రామక్కపేట గ్రామ పెద్దలు, యువజన సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు, వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
తప్పకుండా రామక్కపేట గ్రామం ఒక్క గ్రామం చాలు. మీరందరూ ఓట్ చేసుకొని పట్టుబడితే మనం తప్పకుండా మన రాష్ట్రంలో ఫస్ట్ ప్రియారిటీ ఓట్లు ఉంటాయి, దీంట్లో రెండు ఉంటాయి, వీళ్ళకి అందరికీ తెలుసు కొందరికి. First priority, second priority, third priority ఉంటుంది. అంటే నెంబర్ 1 రాసి నెంబర్ 1 వచ్చే ఓట్లతో నేను గెలుస్తాను. రెండో అందరేమో రెండో నెంబర్తో గెలుస్తారు, సెకండ్ ప్రియారిటీతో, థర్డ్ ప్రియారిటీతో, 10th ప్రియారిటీతో గెలుస్తారు. మన ఊరు ఉత్సాహం చూస్తుంటే నేను తప్పకుండా ఆ రాష్ట్రంలో ఇంతవరకు ఈ మధ్యన ఫస్ట్ ప్రియారిటీ ఓట్లతో ఎవరు గెలవలేదు. ఫస్ట్ ప్రియారిటీ ఓట్లతో తప్పకుండా గెలుస్తా. రామక్కపేటతో సంబంధాలు పెట్టుకుంటా. నాకు రామక్కపేట అయితే ఏం చేసినా మన ఇల్లు కూడా కొంచెం వాస్తుకు బాగాలేదు. కొన్ని వాస్తుకు నమ్ముతాం పంతులు, వాస్తుకు నమ్ముతాం కదా. ఆ వాస్తు కొరకు అంటే మంచి కలిసి వచ్చింది, అయినా ఆ ఇల్లు ఉన్నా కానీ మంచి కలిసి వచ్చింది అది. ఎందుకంటే మా ఫాదర్ కూడా బాగా కష్టపడి వచ్చాడు. మా ఫాదర్ చిన్నగా ఉన్నప్పుడే తల్లి తండ్రి ఇద్దరు చనిపోయారు. మా ఫాదర్ మా తండ్రిని చూడలే. మా ఫాదర్ తల్లిని కూడా 11 ఏళ్ళప్పుడే చూసిండు. అట్లా నాకు ఎక్కువ మా ఫాదర్ మేనమామ ఎవరు తొగట. తొగటలో నేను పుట్టిందే జర చిన్నగా ఉన్నప్పుడు, ఈయన ఫోర్త్ క్లాస్ పెట్టేదాకా నాకు తెలియదు. నాకు ఇక్కడ గ్రామం ఫోర్త్ క్లాస్ వచ్చి ఇక్కడ చదువుకున్నా, ఫిఫ్త్ క్లాస్, అంతకుముందు సెకండ్ క్లాస్ ఇక్కడ చదువుకున్నా. మా ఫాదర్కి ఒకటి ఏంటంటే తల్లిదండ్రులు లేకుండే, ఆయన పాపం బాగా బాధపడుతుండే, తల్లిదండ్రులు లేదని ఎవరు తెలియనియలే. నాకు కూడా తాత లేడు ఎత్తుకోవడానికి, మా నాయనమ్మ లేదు, మా అమ్మమ్మ తాత దగ్గర పెరిగిన. మా ఫాదర్ బాధ ఎవరు తెలియదు కానీ నాకు తెలుసు అది. మా ఫాదర్ తల్లిదండ్రులు లేరు. ఇంకా తల్లిదండ్రులు లేనుడు ఏ విధంగా ఉంటుందో మీకు తెలుసు. లేకపోతే చిన్నగా ఉన్నప్పుడు చూడకపోతే మనకు బాధ ఉంటుంది, లోపల ఉంటుంది, మానసికంగా ఉంటుంది. ఆ మానసికంగా కొరకు మా తాత తోట తాత చెప్తున్నాడు, బాగా అవుతాడు. మా తోట తాత ఏం చెప్తున్నాడంటే రోడ్డు వెంబడి పోతున్నాక 10 మందిని పరిచయం చేసుకోవాలంటుండే.